నీవు ఎంతకాలం బ్రతుకుతావు అన్న విషయం చింతించాల్సిన అవసరం లేదు. నీ దేహానికి కావలసిన అన్నపానములు, వస్త్రాలు, దీని గురించి కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఫలాని వాళ్ళు మంచి వస్త్రాలు వేసుకున్నారు, నేను ఎప్పుడు వేసుకోవాలి అలాంటి వస్త్రాలు ఆలోచించొద్దు, ఏం అవసరం లేదు. నువ్వు ఊరికే మామూలుగా దేవుని యొక్క సహాయం కోరి పని చేసుకుంటూ చదివేటోళ్ళు అయితే చదువుకుంటూ పోవడమే అంతే మన పని. అంతేగాని వాళ్ళకున్నాయి నాకు లేవు, ఇతరులను చూసుకొని కుళ్ళుకొని జీవితం పాడు చేసుకోవద్దు, అవసరం లేదు. దేవుడు ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, తీసేయాలనుకుంటే తీసేస్తాడు. తీసేస్తే కూడా మనము యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను అనే స్థితికి రావాలి. ఈరోజు నాకు కారు ఉంది, నా కారును అమాంతంగా దేవుడు తీసేసి నన్ను రేపటి దినాన బీదవానిగా చేశాడు అనుకోండి, ఆ రోజు కూడా నేను తృప్తిగా ఉండాలి. నా వస్తువులు అన్ని అమ్ముకొని కట్టుకున్న వస్త్రాలతో మాత్రమే నిలబడితే కూడా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని చెప్పాలి. ఆ స్థితికి రావాలి మనం. దేవుడు బాగు చేసి ఇంకా మరింత మెరుగు చేస్తేనే దేవుడు కాదు, గుర్తుపెట్టుకోవాలి.